ఫ్రెండ్స్ మరణం ఈ మాట వినగానే ప్రతి ఒక్కరికి కూడా గుండెల్లో భయం పుడుతుంది ఎందుకంటే దానితోనే భూమి మీద మానవ జీవితం అనేది శాశ్వతంగా ముగుస్తుంది కాబట్టి ఎంత వద్దు అనుకున్నా ఈ మరణం అనేది మనల్ని వెతుక్కుంటూ ఏదో ఒక రోజు వస్తుంది ఇది అందరికీ తెలిసిన విషయమే కానీ కొంతమంది తమ జీవిత విలువను మర్చిపోయి వారికి నచ్చినట్లుగా జీవించి వారి సొంత ఆలోచనలతో సమస్యలలో పడి మరణిస్తున్నారు ఇంకొంతమంది ఉద్యోగం రాలేదని పెళ్ళి కావడం లేదని కాలేజీలో మంచి ర్యాంక్ రాలేదని బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నామని భారీ మోసం చేసిందని చేసిన అప్పులు తీర్చలేకపోతున్నామని ప్రేమించిన అమ్మాయి వేరొకరిని పెళ్లి చేసుకుందని ఇలా రకరకాల కారణాలతో వాళ్ళ జీవితాలను అర్ధాంతరంగా మధ్యలోనే ముగిస్తున్నారు ఫ్రెండ్స్ దయచేసి ఎవరూ కూడా ఇలా చేయకండి ఎందుకంటే ఈ బంధాలు బంధుత్వాలు అన్నీ కూడా మనము ఈ భూమి మీద బ్రతికున్నంత వరకే ఉంటాయి మనం చనిపోతే ఆత్మగా మారిపోతాము ఆత్మలకు బంధాలు బంధుత్వాలు ఉండేది ఒకే ఒక్క దేవునితో మాత్రమే కాబట్టి ఆ దేవుని మాటే మనం వినాలి ఆ దేవుడి కోసమే మనం బ్రతకాలి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మరణించిన తర్వాత కూడా మనకు వేరే జీవితం ఉందని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది అందుకే మరణం తర్వాత కూడా మనుషులకు ఏదో జరగబోతుందని దేవుడు మనలను ప్రశ్నిస్తున్నాడు ఒక్కసారి ఈ లేఖన భాగాన్ని మీరే పరిశీలన చేయండి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము వచనం ఆరవ అధ్యాయము వచనం అధికముగా దుర్మార్గపు పనులు చేయకము బుద్ధిహీనముగా తిరగవద్దు నీ కాలమునకు ముందుగా నీవేలా చనిపోదువు మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు అని దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు ఫ్రెండ్స్ మరణం ఈ మాట వినగానే ప్రతి ఒక్కరికి కూడా గుండెల్లో భయం పుడుతుంది ఎందుకంటే దానితోనే భూమి మీద మానవ జీవితం అనేది శాశ్వతంగా ముగుస్తుంది కాబట్టి ఎంత వద్దు అనుకున్నా ఈ మరణం అనేది మనల్ని వెతుక్కుంటూ ఏదో ఒక రోజు వస్తుంది ఇది అందరికీ తెలిసిన విషయమే కానీ కొంతమంది తమ జీవిత విలువను మర్చిపోయి వారికి నచ్చినట్లుగా జీవించి వారి సొంత ఆలోచనలతో సమస్యలలో పడి మరణిస్తున్నారు ఇంకొంతమంది ఉద్యోగం రాలేదని పెళ్ళి కావడం లేదని కాలేజీలో మంచి ర్యాంక్ రాలేదని బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నామని భారీ మోసం చేసిందని చేసిన అప్పులు తీర్చలేకపోతున్నామని ప్రేమించిన అమ్మాయి వేరొకరిని పెళ్లి చేసుకుందని ఇలా రకరకాల కారణాలతో వాళ్ళ జీవితాలను అర్ధాంతరంగా మధ్యలోనే ముగిస్తున్నారు ఫ్రెండ్స్ దయచేసి ఎవరూ కూడా ఇలా చేయకండి ఎందుకంటే ఈ బంధాలు బంధుత్వాలు అన్నీ కూడా మనము ఈ భూమి మీద బ్రతికున్నంత వరకే ఉంటాయి మనం చనిపోతే ఆత్మగా మారిపోతాము ఆత్మలకు బంధాలు బంధుత్వాలు ఉండేది ఒకే ఒక్క దేవునితో మాత్రమే కాబట్టి ఆ దేవుని మాటే మనం వినాలి ఆ దేవుడి కోసమే మనం బ్రతకాలి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మరణించిన తర్వాత కూడా మనకు వేరే జీవితం ఉందని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది అందుకే మరణం తర్వాత కూడా మనుషులకు ఏదో జరగబోతుందని దేవుడు మనలను ప్రశ్నిస్తున్నాడు ఒక్కసారి ఈ లేఖన భాగాన్ని మీరే పరిశీలన చేయండి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవచనం ఆరవ అధ్యాయము పనిండవచనం అధికముగా దుర్మార్గపు పనులు చేయకము బుద్ధిహీనముగా తిరగవద్దు నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు మనుష్యులు బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను వారు పోయిన తర్వాత ఏమి సంభవించినో వారితో ఎవరు చెప్పగలరు అని దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు ఆమెన్